గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు యోగాంధ్రలో భాగంగా హరితాంధ్ర కూడా ఆర్గనైజ్ చేస్తున్నారు కాబట్టి మేము మా BEd college, SK university BEd college ముందర ఒక 100 మొక్కల్ని నాటించడం జరుగుతూ ఉంది. హరితాంధ్ర, హరిత్ యోగా వాటిలో భాగంగా ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని టేకప్ చేసిన బిఎడ్ కాలేజ్ ప్రిన్సిపల్ గారికి, తర్వాత మా ఎస్టేట్ ఆఫీసర్ గారికి కంగ్రాచులేషన్స్ చెప్తున్నాను. 100 మొక్కల్ని సక్సెస్ఫుల్గా నాటడం జరిగింది. ఇది చాలా సంతోషకరంగా ఉంటుంది. Thank you.
ఈరోజు అంతర్జాతీయ యోగా దినం సంవత్సర దినం సందర్భంగా యూనివర్సిటీలో యోగాను ఘనంగా నిర్వహించడం జరిగింది. అలాగనే మరి యోగాతో పాటు ప్రకృతిలో కూడా సమతౌల్యం కావాలనే ఉద్దేశంతో మరి గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్, అలాగనే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ప్రత్యేకంగా మొక్కలు నాటే కార్యక్రమాన్ని కూడా ఇందులో భాగంగా చేర్చడం జరిగింది. అందులో భాగంగానే ఎస్కే యూనివర్సిటీలో కూడా ఈరోజు pharmacy college principal, BEd college principal అయిన సోమశేఖర్ గారి అధ్యక్షతన, మరి అలాగనే ఎస్టేట్ ఆఫీసర్ గారి సహకారంతో ఇక్కడ మొక్కలు నాటడం జరిగింది. మరి దీనివల్ల మరి డెజర్ట్గా ఉన్నటువంటి అనంతపూర్లో మరి ప్రకృతి పచ్చగా వెదగడానికి అవకాశం కల్పించినటువంటి యూనివర్సిటీ యాజమాన్యానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను.
యోగాంధ్రలో భాగంగా ఈరోజు 21వ తేదీ ఇంతవరకు యోగా కార్యక్రమం చేయడం జరిగింది. అందులో భాగంగానే ఈ ప్రాంగణంలో మొక్కలు నాటే కార్యక్రమం కూడా బీఈడి కాలేజ్ ప్రిన్సిపల్ సోమశేఖర్ గారు, ఎస్టేట్ ఆఫీసర్ ప్రొఫెసర్ రవిప్రసాదరావు గారి ఆధ్వర్యంలో ఇక్కడ మొక్కలు నాటే కార్యక్రమం జరిగింది. సో వీటితో క్యాంపస్లో ఆల్రెడీ పచ్చదనానికి అనంతపురం పట్టణంలో ఎస్కే యూనివర్సిటీ క్యాంపసే ఇది తలమానికంగా నిలుస్తుంది. సో ఇటువంటి కార్యక్రమాల వల్ల ఎస్కే యూనివర్సిటీలో గ్రీనరీ ఇంకా ఎక్కువ అయ్యేటటువంటి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. సో ఇది ఏర్పాటు చేసినటువంటి కళాశాల ప్రిన్సిపల్ గారికి, టీచింగ్, నాన్ టీచింగ్ స్టాఫ్కు, సూపరింటెండెంట్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు యోగాంధ్ర దినం సందర్భంగా మొదటిసారిగా అంతకుముందు యోగాంధ్ర మొదటి ఫేజ్లో ఫస్ట్ పార్ట్లో ఒక 120 మొక్కలు పెట్టాము. ఈరోజు ఒక 90 మొక్కలు పెట్టాము. ప్రతి సందర్భాన్ని ఉపయోగించుకొని శ్రీకృష్ణదేవరాయ యూనివర్సిటీ క్యాంపస్లో ఎక్కువ చెట్లు పెంచుకోవాలనే ఒక ఉద్దేశంతో యూనివర్సిటీ అడ్మినిస్ట్రేషన్ వైస్ ఛాన్సలర్ గారు, రెక్టర్ గారు, రిజిస్టర్ గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాలు నడుస్తున్నాయి. గత సంవత్సరంగా ఇప్పటికి 2400 మొక్కలు నాటడం జరిగింది. ఊరికే నాటి వదిలేయకుండా వీటన్నిటి కూడా సంపూర్ణ సంరక్షణ బాధ్యత తీసుకుంటున్నాము. వీటికి వాటరింగ్ కానీ లేకపోతే సాయిల్ కానీ ప్రతి విషయంలోనూ. అలాంటి ఒక సందర్భంలో 95% అన్నీ సర్వైవ్ అవుతున్నాయి. ఇది చాలా ముఖ్యమైన అంశం కింద నేను అనుకుంటున్నా. ఈరోజు యూనివర్సిటీ సస్యశ్యామలంగా తయారు చేయాలనే ఒకే ఒక ఆశయంతో అందరూ కూడాను యూనివర్సిటీ స్టాఫ్, మన యూనివర్సిటీ అడ్మినిస్ట్రేషన్ వాళ్ళ పర్యవేక్షణలో ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. ఇది ఒక శుభసూచకంగా నేను భావిస్తున్నాను. Thank you.
Everyone. And ఈరోజు యోగా ఆంధ్ర 2025 సందర్భంగా ఈ గ్రీనరీ అనేది ఈ బీఈడి కళాశాలలో మనము గ్రీనరీ మెయింటైన్ చేయాలనుకుంటున్నాం. ఈ గ్రీనరీ వల్ల మన ఇంపార్టెంట్ ఏంటంటే ఈ డ్రాట్ ఏరియాలో పొల్యూటెంట్స్, పొల్యూషన్ నుంచి ఎంతోమంది ఎన్విరాన్మెంటల్ పొల్యూషన్, హెల్త్ హజార్డ్స్ వస్తున్నాయి. దాన్ని ప్రొటెక్ట్ చేయాలంటే మనము ఓన్లీ లైవ్ గ్యాస్ సప్లై చేసేది ఓన్లీ ప్లాంట్స్ కాబట్టి మేము ప్లాంట్స్ని 500 మొక్కలు నాటాలనుకుంటున్నాం బీఈడి ప్రాంగణంలో. ఇప్పటి వరకు ఈరోజు మన వైస్ ఛాన్సలర్ ఆధ్వర్యంలో, రిజిస్ట్రార్ అడ్మినిస్ట్రేటివ్ ఆధ్వర్యంలో, రెక్టార్ కానీ మా డైరెక్టర్ గారు, ఎస్టేట్ ఆఫీసర్ ఆధ్వర్యంలో మేము దాదాపు 90 మొక్కలు నాటాం. ఈ చుట్టుపక్కల అరౌండ్ 500 మొక్కలు నాటాలనుకున్నాం. స్టూడెంట్స్ లేరు. వెకేషన్ తర్వాత వస్తేనే ఇవన్నిటిని మొక్కలు మనం నాటి దీన్ని గ్రీనరీగా పెట్టి ఈ మనము ఈ స్టూడెంట్స్కి ఎంతో ఉత్సాహం, స్ట్రెస్ మినిమైజ్ చేస్తూ, హెల్త్గా మూడ్ ఎలివేట్ చేస్తూ, మూడ్ని కంట్రోల్ చేస్తూ, వాళ్ళు ఆరోగ్యంగా ఉంటే వాళ్ళ చదువు కూడా బాగా ప్రశాంతంగా ఉంటుంది. ఫిజికల్గా, మెంటల్గా, సోషల్గా బాగా యాక్టివ్గా ఉంటారనే ఉద్దేశంతో మేము ఇది ప్రొటెక్ట్ చేయాలనుకుంటున్నాం. సో దీన్ని ఇలాగే దీన్ని సంరక్షిస్తాం. మా బాధ్యతగా నిర్వర్తించి దీన్ని ప్రొటెక్ట్ చేస్తూ ఈ మొక్కల్ని ఈ దీనికి మన జాతికి అంకితం చేయాలనుకుంటున్నాం. Thank you very much.
Srikrishnadevaraya విశ్వవిద్యాలయంలో యోగా డేను పురస్కరించుకుని మొక్కలు నాటే కార్యక్రమాన్ని బీఈడి కళాశాలలో నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా 90 మొక్కలు నాటడం జరిగింది. మనం కుక్కను పెంచినట్లయితే అది ఇంటికే భద్రతను కల్పిస్తుంది. మొక్కను పెంచినట్లయితే మొత్తం సమాజానికే భద్రత, భరోసానిస్తుంది, ప్రగతి ఫలాలను అందిస్తుంది. ఒకప్పుడు ఎస్కే యూనివర్సిటీ అంటే ఎడారిగా అనిపించేది, కానీ ఈరోజు పచ్చదనంతో వెల్లివిరుస్తుంది. ఎక్కడ చూసినటువంటి కూడా పచ్చని ఆకులతో కలకలలాడుతుంది. ఇట్లాంటి వాతావరణమే మనకు కావాల్సింది, ఆరోగ్యానికైనా ఆనందానికైనా. మరి భవిష్యత్తులో మరిన్ని మొక్కలు నాటే కార్యక్రమాన్ని ఈ కళాశాల ప్రిన్సిపల్లో చేస్తారని, దానికి అందరూ సహకరిస్తారని ఆశిస్తూ ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్నందుకు ధన్యవాదాలు, శుభాభినందనలు.
యోగాంధ్రలో ఒక భాగంగా కృష్ణదేవరాయ యూనివర్సిటీలో ప్లాంటేషన్ మొక్కలు నాటు కార్యక్రమం చేపట్టడం జరిగింది. చాలా సంతోషంగా. మన ఒకప్పుడు బ్యాక్ 20 ఇయర్స్, 20 ఏళ్ళ క్రితం చూసుకుంటే మన కృష్ణదేవరాయ యూనివర్సిటీలో ఎడారిగా కనిపించేది. కానీ ఈరోజు అటువంటి వాతావరణం లేదు. ఎక్కడ చూసినా చెట్లు, వాతావరణం, పచ్చదనం కనిపిస్తుంది. దీనికి ఎస్టేట్ ఆఫీసరు రవిప్రసాదరావు గారు చాలా కృషి చేశారు. ఆయనకు మన నాన్ టీచింగ్ అసోసియేషన్ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
భాస్కర్ నిలబడు. ఈరోజు 11వ అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి గారి పిలుపు మేరకు SK university vice chancellor madam గారి ఆధ్వర్యంలో, రిజిస్ట్రార్ రెక్టర్ గారి పర్యవేక్షణలో, ముఖ్యంగా ఇందాకనే దాదాపుగా 600 పైచిలుకు మంది విద్యార్థిని విద్యార్థులు, ఉద్యోగులు, ఆచార్యుల అందరూ కలిసి యోగా కార్యక్రమాలు పూర్తి చేసిన అనంతరం కృష్ణదేవరాయ యూనివర్సిటీలో ఉన్నటువంటి బీఈడి కళాశాలలో దాదాపుగా 120 మొక్కల వరకు మొక్కలు నాటే కార్యక్రమం పర్యావరణాన్ని పరిరక్షించాలనే సంకల్పంతో బీఈడి కళాశాల ప్రిన్సిపాల్ డాక్టర్ సోమశేఖర్ గారు, అదేవిధంగా మరి ఎస్టేట్ ఆఫీసర్ డాక్టర్ రవిప్రసాద్ గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఇదే కాకుండా రేపు వచ్చే నెల 10వ తేదీ తర్వాత విద్యార్థులందరూ వస్తారు కాబట్టి ఆ రోజు ఈ బీఈడి కళాశాల క్యాంపస్లో 500 వరకు మొక్కలను నాటి దాన్ని సంరక్షించాలనే ఒక సంకల్పంతో ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. కాబట్టి ఈ కార్యక్రమానికి సహకరించినటువంటి యూనివర్సిటీ యాజమాన్యానికి బీఈడి కళాశాల తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటాం. నా పేరు ఎంఏ లక్ష్మణరావు, సూపరింటెండెంట్, బీఈడి కళాశాల.